అందరికీ నమస్కారం. బిల్వ వృక్షాన్ని ఇంట్లో పెంచితే ఎలాంటి ఫలితాలు కలుగుతాయి? ముక్కంటి శివునికి బిల్వ పత్రాలతో పూజించడం ద్వారా ఏర్పడే ఫలితాలు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. బిల్వ పత్రాల్లో ఎన్నో రకాలు ఉన్నాయి. వాటిలో మహాబిల్వం, తీగల బిల్వం, కర్పూర బిల్వం, సిద్ధ బిల్వం అనేవి ఉన్నాయి. ముఖ్యంగా 3 ఆకులతో కూడిన బిల్వ పత్రాలే పూజకు శ్రేష్టమైనవి. ఈ బిల్వ పత్రాలతో శివ పరమాత్మను పూజించడం ద్వారా పాపాలను తొలగించుకోవచ్చు. అలాగే అష్టైశ్వర్యాలను పొందవచ్చు. ఈ బిల్వ పత్రాలను పూజకు సిద్ధం చేసుకోవాలంటే సూర్యోదయానికి ముందే సిద్ధం చేసుకోవాలి. రోజు శివునికి బిల్వార్చన చేయడం ద్వారా అనుకున్న కార్యాలు సిద్ధిస్తాయి. ముఖ్యంగా శివరాత్రి పూట bilwashtakam పారాయణం చేయడం ద్వారా ఎన్నో మంచి ఫలితాలు పొందుతారు. బిల్వ పత్రాలతో శివుడిని పూజించినట్లయితే 7 జన్మల పాపం తొలగిపోతుందని విశ్వాసం. కానీ బిల్వ పత్రాలను సోమవారం, అమావాస్య, పౌర్ణమి, చతుర్థి, అష్టమి, నవమి తిథుల్లో చెట్టు నుంచి తీయకూడదు. దానికి బదులు ముందు రోజే బిల్వ పత్రాలను తీసి ఉంచుకోవడం చాలా ఉత్తమం. ఇలా ముందే చెట్టు నుంచి తీసిన బిల్వాన్ని 6 నెలల వరకైనా ఉంచి పూజించవచ్చునని పండితులు చెప్తున్నారు. పూజకు ఉపయోగించిన బిల్వపత్రాలనే మళ్ళీ అర్చనకు ఉపయోగించవచ్చు. ఇందులో ఎలాంటి దోషం లేదు. బిల్వార్చన కోటి జన్మలకు పుణ్యాన్ని ఇస్తుంది. ఇంకా ఇంట్లోనే బిల్వ వృక్షాన్ని పెంచడం సత్ఫలితాలను ఇస్తుంది. ఈ బిల్వ వృక్షాన్ని పెంచడం ద్వారా అశ్వమేధ యాగం చేసినంత ఫలితం దక్కుతుందని పండితులు చెప్తున్నారు. శివునికి బిల్వ పత్రాలకు మధ్య ఉన్న సంబంధం ఏమిటి? దీనిని పూజించే సమయంలో పాటించాల్సిన నియమాలు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. శివపురాణం ప్రకారం సముద్ర మథనం నుంచి విడుదలైన విషం వల్ల ప్రపంచం ఇబ్బందుల్లో పడింది. ఆ విషాన్ని స్వీకరించడానికి ఎవరూ సిద్ధంగా లేరు. దీని తర్వాత దేవతలు, రాక్షసులందరూ ఈ సమస్యకు పరిష్కారం కోసం శివుడిని సంప్రదించారు. అప్పుడు పరమశివుడు లోకాన్ని రక్షించడానికి ఆ విషాన్ని స్వీకరించి తన కంఠంలో దాచుకున్నాడు. దీంతో శివుడి శరీర ఉష్ణోగ్రత పెరగడంతో పాటు గొంతు నీలంగా మారింది. పరమశివుని శరీర ఉష్ణోగ్రత పెరగడం వల్ల విశ్వం అగ్నికి ఆహుతైంది. వేడి కారణంగా భూమిపై ఉన్న సకల జీవుల జీవితం కష్టంగా మారింది. సృష్టి ప్రయోజనం కోసం విష ప్రభావాన్ని తొలగించడానికి దేవతలు శివునికి బిల్వపత్రాన్ని ఇచ్చారు. శివుడు బిల్వపత్రం తిన్న తర్వాత విషం ప్రభావం తగ్గుతుంది. అందుకే అప్పటి నుంచి శివునికి బిల్వపత్రాలను సమర్పించే సంప్రదాయం ప్రారంభమైందని చెబుతారు. శివునికి బిల్వపత్రాలను సమర్పించే సమయంలో తప్పకుండా ఈ నియమాలను పాటించాలి. బిల్వపత్రాన్ని ఎల్లప్పుడూ మృదువైన ఉపరితలం వైపు మాత్రమే శివునికి సమర్పించాలి.
బిల్వపత్రాన్ని తెంపి ఎప్పుడు శివునికి సమర్పించకూడదు. శివునికి 3 కంటే తక్కువ కాకుండా బిల్వపత్రాలను సమర్పించాలి. బిల్వపత్రాలను ఎల్లప్పుడూ 3, 5, 7 వంటి బేసి సంఖ్యలలో శివుడి పూజకు ఉపయోగించాలి. 3 ఆకులతో కూడిన బిల్వపత్రాలను త్రిమూర్తుల స్వరూపంగా, త్రిశూల రూపంగా పరిగణించబడుతుంది. బిల్వపత్రాలను ఎప్పుడూ మధ్యవేలు, ఉంగరపు వేలు, బొటనవేలితో పట్టుకొని శివునికి సమర్పించాలి. బిల్వపత్రాలు ఎప్పుడూ అపవిత్రం కావు. కనుక ఇప్పటికే శివుడికి సమర్పించిన బిల్వపత్రాలను కడిగి మళ్ళీ శివయ్యకు సమర్పించవచ్చు. బిల్వపత్రాలను సమర్పించిన తర్వాత శివలింగాన్ని నీటితో అభిషేకించాలి. ఈ నియమాల ప్రకారం బిల్వపత్రాలను సమర్పించడం ద్వారా శివుడు త్వరగా ప్రసన్నుడవుతాడు. అన్ని కోరికలు నెరవేరుస్తాడని నమ్మకం. శివుడికి బిల్వపత్రాలను సమర్పిస్తే ఆర్థిక కష్టాలు తీరుతాయి. అన్ని రకాలుగా వృద్ధి కలుగుతుందని నమ్మకం. కనుక చాలామంది శివరాత్రిన ప్రత్యేకంగా బిల్వార్చన చేస్తారు. దంపతులు ఈ రోజున బిల్వపత్రాలతో శివపూజ చేసుకుంటే వారి దాంపత్య జీవితం ఆనందమయం అవుతుంది. అంతేకాదు, సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి కూడా జరుగుతుందని నమ్మకం. అలాగే మీరు చేసే ఉద్యోగంలో సమస్యలు ఉన్నప్పుడు వృత్తి జీవితంలో ఒడిదుడుకులు దూరం చేసుకోవడానికి శివుడికి తేనెతో అభిషేకం చేయడం వల్ల శివానుగ్రహం తప్పకుండా పొందుతారు. ముఖ్యంగా శివరాత్రి రోజున ఈ పూజ చేసుకున్న వారికి శివానుగ్రహం సదా ఉంటుంది. శివలింగాన్ని పెరుగుతో అభిషేకిస్తే ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి, అప్పులు తీరుతాయి. చెరుకు రసంతో రుద్రాభిషేకం చేస్తే లక్ష్మీదేవి ప్రసన్నురాలవుతుంది. అందువలన సంపద చేకూరుతుంది, దారిద్ర్యం నాశనం అవుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.